హరే కృష్ణ. శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు రెండోసారి ఎక్కడను
మన gadimoga ప్రాంతంలో అత్యంత పవిత్రంగా ఇరవై తొమ్మిదో తారీఖున రాధాకృష్ణ మందిర్ వద్ద జరుగుతున్న కార్యక్రమంలో అందరూ విచ్చేస్తారని కోరుతున్నాం.
చూశారు కదా రాధాకృష్ణ యొక్క దివ్యమైన అపారమైన రూపం ఎంతో మధురం కదా. అలాగే రేపు జరిగే శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలలో ఆధ్యాత్మిక గురువులందరూ కూడా వస్తున్నారు. వారి యొక్క బోధనలు అందరూ కూడా వింటూ ఈ భౌతిక ప్రపంచాన్ని, సనాతన ధర్మ వైభవాన్ని మనమందరం కూడా అందరికీ కూడా తెలియచేయాలని ఈ రాధాకృష్ణ యొక్క జన్మాష్టమి మహోత్సవ కార్యక్రమాలు మళ్ళీ అయితే జరపడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా రేపు అనగా ఆదివారం ఇరవై తొమ్మిదో తారీఖు ఉదయం నుండి రాత్రి పది గంటల వరకు భగవంతుని యొక్క సంకీర్తన కార్యక్రమాలు అనేకమైన కార్యక్రమాలు అయితే జరుగుతున్నాయి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా విచ్చేసి రాధాకృష్ణ యొక్క అపారమైన కరుణతోటి మీరందరూ కూడా వెళ్ళాలని కోరుతున్నాం. హరే కృష్ణ. ఈ కార్యక్రమాలన్నీ కూడా జరిపిస్తున్నట్టు డాక్టర్ పోసలయ్య మరియు వారి యొక్క శిష్యుల బృందం చేత ఈ యొక్క కార్యక్రమాలు అయితే జరుగుతున్నాయి. ఈ యొక్క కార్యక్రమంలో అందరూ కూడా ఐకమత్యంగా ఉంటేనే ఈ యొక్క కార్యక్రమాలన్నీ జరపడం అనేది జరుగుతుంది. కాబట్టి మనందరం కూడా మన సనాతన ధర్మం వైభవాన్ని అందరూ కూడా తెలుసుకుంటారని కోరుతున్నాం. హరే కృష్ణ. ఇటువంటి కార్యక్రమాలు చేస్తూనే మన ధర్మాన్ని మనం కాపాడుకోవాలి. హరే కృష్ణ.